గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని నిన్న విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. దాని తర్వాత ఆయన్ని హైదరాబాద్ నుంచి కృష్ణలంక పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అనంతరం ఆయనకి మ్యాజిస్ట్రేట్ 14 రోజులు రిమాండ్ విధించడం అయితే జరిగింది. అయితే ఈ విషయం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. తన సుదీర్ఘ ఖండనను ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏమని రాసుకొచ్చారో ఒకసారి చూద్దాము. రాష్ట్రంలో చట్టానికి న్యాయానికి చోటు లేకుండా పోయింది. తీవ్ర అధికార దుర్వినియోగంతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అక్రమ అరెస్టులు చేస్తూ అసలు రాజ్యాంగానికి తూట్లు పొలుస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ విషయంలో కూటమి సర్కార్ వ్యవహరిస్తున్న తీరు అత్యంత అన్యాయంగా ఉంది. గన్నవరం కేసులో తనపై టీడీపీ వారు ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసులు పెట్టించారంటూ సాక్షాత్తు జడ్జి గారి ముందు దళిత యువకుడు వాంగ్మూలం ఇచ్చి అధికార పార్టీ కుట్రలను బట్టబయలు చేస్తే తమ బండారం బయట పడుతుందని, తమ తప్పులు బయటకు వస్తాయని తట్టుకోలేక దాన్ని కూడా మార్చేస్తున్నారు చంద్రబాబు గారు అంటూ ఆయన తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సత్యానికి కట్టుబడి నిజాలు చెప్పినందుకు దళిత యువకుడిని పోలీస్ స్టేషన్కు పంపించి మరీ వేధించడం ఎంతవరకు కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ చేయడం జరిగింది. వాంగ్మూలం ఇచ్చిన రోజే ఆ దళిత యువకుడి కుటుంబంపైకి పోలీసులు, టీడీపీ కార్యకర్తలు వెళ్లి వారిని బెదిరించి భయపెట్టడం కరెక్టేనా అని ప్రశ్నించారు. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమేనా? మీ కక్షలు తీర్చుకోవడానికి ఇన్ని రకాలుగా వ్యవస్థలను వాడుకొని దుర్వినియోగం చేస్తారా? సుప్రీంకోర్టు దృష్టిలో ఉన్న ఈ కేసుని వారి ఆదేశాలు అనుసరించి దిగువ కోర్టు క్షుణ్ణంగా కేసును విచారిస్తుంటే పెట్టింది తప్పుడు కేసు అంటూ వాస్తవాలు బయటకు వస్తుంటే మొత్తం దర్యాప్తును, విచారణను, చివరికి జడ్జి గారిని, న్యాయ ప్రక్రియను అపహాస్యం చేయడం, అధికారం ఉందనే అహంకారంతోనే మీరు చేస్తున్నది అరాచకం కాదా? ఇది అధికార దుర్వినియోగం కాదా? వంశీ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను. వంశీ భద్రతకు ఎలాంటి సమస్య వచ్చినా ఈ ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలంటూ ఆయన ఎక్స్లో రాసుకొని రావడం జరిగింది. దీంతో పాటు నిన్న దెందులూరులో జరిగిన ఇన్సిడెంట్ పైన కూడా జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. అయితే దెందులూరులో ఒక వివాహ కార్యక్రమానికి అటెండ్ అయిన తర్వాత దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరికి సంబంధించిన కారు అక్కడ పార్కింగ్ లో ఉంది. దాంతో అబ్బయ్య చౌదరి డ్రైవర్ పై దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చాలా అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. దీనిపైన అట్లీస్ట్ దెందులూరు ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టినా కానీ పోలీసులు కేసు తీసుకోలేదు అని చెప్పేసి దెందులూరు మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. దీనిపైన కూడా జగన్మోహన్ రెడ్డి అయితే రియాక్ట్ అయ్యారు. అయితే చంద్రబాబు దీనిపై కూడా ఎక్స్ వేదికగా ఆయన రాసుకొచ్చారు. చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 సహా 143 హామీలు నిలబెట్టుకోలేక ఒక్కదాన్ని కూడా అమలు చేయక అంతకన్నా ముందున్న పథకాలను సైతం రద్దు చేసి ప్రజలను సంక్షోభంలోకి నెట్టారు. ప్రజల దృష్టిని మళ్లించడానికి మా పార్టీకి చెందిన నాయకులను, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని తప్పుడు కేసులు, తప్పుడు సాక్ష్యాలతో అక్రమ అరెస్టులకు దిగుతున్నారని చెప్పి ఆయన మండిపడ్డారు. మీ తప్పులను ప్రజలే తమ డైరీలో రికార్డ్ చేసుకుంటున్నారంటూ దానికి తగిన మూల్యం చెల్లించక తప్పదంటూ జగన్మోహన్ రెడ్డి అయితే అక్కడ కొద్దిగా సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. గతంలో చూసాం, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెడ్ బుక్ పదాన్ని అయితే ఎక్కువ వాడుకోవడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం పోయిన తర్వాత తమ కార్యకర్తలతో ఈసారి జగన్మోహన్ రెడ్డి 2.0 అంటున్నారు. దాంతోపాటు ప్రజలు కూడా తమ డైరీని మెయింటైన్ చేసుకుంటామని చెప్పేసి అన్నారు. మొత్తానికి తెలుగు రాష్ట్రాలు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో డైరీల కల్చర్ అయితే బాగా నడుస్తుందని చెప్పుకోవాలి.